ఉసిరికాయ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఈరోజు నేనైతే ఆమ్లాతో ఆమ్లా candy అయితే తయారు చేసి చూపించబోతున్నాను. మనం ఒకేసారి తినలేం కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయల్ని రకరకాలుగా తయారు చేసి మనం నిల్వ చేసుకొని అయితే తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ క్యాండీస్ అనేవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. దీనికోసం నేను ఒక ఇడ్లీ పాత్రలో దీన్ని అయితే ఆవిరికి ఉడికిస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇవన్నీ కూడా కలర్ ఎలా చేంజ్ అయ్యాయో. ఈ విధంగా కలర్ చేంజ్ అయినప్పుడు చూస్తే కొంచెం మెత్తగా ఉంటుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు చూడండి, పట్టుకుని చూపిస్తే ఇలా విరిస్తే విరిగేటట్టుగా ఉండాలి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత మనం వీటిని పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు అనేవి మనకి సీజనల్గా మాత్రమే దొరుకుతాయి కాబట్టి మనకు ఉన్నప్పుడే మనం ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఎక్కువ కాలం నిలువ ఉండి మనం తినడానికి, ఒకేసారి తినలేం కదా దీని పులుపు వల్ల. సో మనం ఈ క్యాండీస్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉడికించిన ఈ ఉసిరికాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్ అనేది తీసుకొని దీనిలోనికి ఈ ముక్కలన్నిటినీ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న ముక్కల్లోకి అయితే షుగర్ అయితే యాడ్ చేస్తాము. ఈ షుగర్ ఎలా అంటే ఒక 3 కప్స్ వరకు ఈ ఉసిరికాయ ముక్కలు ఉన్నట్లయితే 1 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు అనేవి సీజనల్గా మాత్రమే దొరుకుతాయి కాబట్టి మనకి దొరికినప్పుడే వాటిని ఈ విధంగా రకరకాలుగా నిల్వ చేసుకొని తింటూ ఉంటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఉసిరికాయలు అనేవి మనకి సీజనల్గా మాత్రమే దొరుకుతాయి కదండి. సో మనం ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. చలికాలంలో మనకి దగ్గు, జలుబు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇలాంటి విటమిన్ సి రిచ్ ఫుడ్ అనేది మనం తీసుకుంటూ ఉంటే ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. సో ఇమ్యూనిటీ పవర్ పెరిగే ఇలాంటి సి విటమిన్ ఉన్న పదార్థాలను అయితే మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే ఉసిరికాయ తినడం వల్ల మన జుట్టు కూడా చాలా హెల్తీగా పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుందండి. జుట్టు కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తినొచ్చు. ఇప్పుడు ఈ విధంగా షుగర్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని దీనిలోనికి ఒక నిమ్మకాయని మంచిగా స్క్వీజ్ చేసుకోవాలి. గింజలన్నిటినీ ఈ విధంగా తీసేసి ఇలా నిమ్మకాయ అనేది రసాన్ని కలిపినప్పుడు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ అవుతుందన్నమాట. మనకి ఇవి చాలా రోజులు ఉంటాయండి, 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. మంచిగా ఎండలో అయితే దీన్ని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా గింజలన్నిటినీ తీసివేయాలి. ఈ విధంగా కలుపుతుంటే చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మొత్తం అంతా ఇలా పాకంలా అయ్యి మంచిగా మొత్తం అంతా జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మా పిల్లలైతే బాగా ఇష్టపడతారండి ఇవి తినడానికి. సో వాళ్ళ కోసం నేనైతే చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో ఈ విధంగా షుగర్ అలాగే నిమ్మరసం కలుపుకున్న ఈ పీసెస్ని అయితే ఒక 2 డేస్ వరకు ఈ విధంగా వదిలేయాలి. ఒక 2 డేస్ తర్వాత చూడండి, ఇలా షుగర్ సిరప్ అంతా బయటకు వస్తుంది, బాగా ఊరుతుందనమాట షుగర్లో. చూస్తున్నారు కదా, ఇలా చేసిన ఈ ముక్కల్ని ఎండలో అయితే మనం చక్కగా ఎండబెట్టి ఒక 3 to 4 days వరకు మంచిగా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో దాచి పెట్టుకోవచ్చు. చాలా రోజులు నిలువ ఉంటుంది. అవి ఇంకా మనకి జిగురుగా ఏమీ అనిపించకుండా ఉండాలి అంటే దీని మీద కొంచెం షుగర్ని పౌడర్ చేసి అది డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి వేసుకుంటే చాలా రోజులు అనేది నిలువ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనిలో ఉన్న ఈ షుగర్ సిరప్ ఉంది కదా, దీన్ని కూడా మనం జ్యూస్లా చేసుకొని తాగొచ్చు అనమాట. కొంచెం వాటర్ కలిపి తాగితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి.